హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఒక ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఎవరికైతే ఉన్నాయో ప్రభుత్వం నుంచి పెద్ద శుభవార్త రానే వచ్చిందనమాట. ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అనేది ఖాతాలో అయితే క్రియేట్ అయితే కాబోతుంది. గత ప్రభుత్వంలో ఏంటంటే ఒకేసారి డబ్బులు అనేది ఆరు నెలలకు పంట, ఆరు నెలలకు పంట కాబట్టి నెలలోపే అందరి అకౌంట్లో రిలీజ్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఈసారి జిల్లాల వారీగా డబ్బులు అనేది విడతల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే అందుకు సిద్ధంగా ఏర్పాట్లు అయితే చేసినట్లు ఒక అప్డేట్ అయితే రానే రావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఎవరెవరికి డబ్బులు ఖాతాలో జమ కాబోతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు డబ్బులు అనేది మన అకౌంట్ లో జమ అవుతాయి, కొత్త రూల్స్ ఏముంది, సీలింగ్ విధానం ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది, అసలు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా, ఎంతమందికి ఈసారి రైతు భరోసా రద్దు చేయబోతుంది, ఏమైనా డాక్యుమెంట్లు ఇవ్వ ఇండ్ల మాదిరిగా సర్వే అనేది కొనసాగిస్తారు. ప్రభుత్వం నుంచి ఈ రోజు ఉన్నటువంటి కొత్త అప్డేట్స్ ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే చెప్పకనే చెప్పింది, మేము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా పెట్టాం కాబట్టి హామీ ఇచ్చాం, హామీ ప్రకారం నెరవేర్చామని దాదాపు మూడు విడతల్లో రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ డబ్బులు అనేది ఖాతాలో జమ చేశామని. సో ఇందులో ప్రధానంగా మూడు విడతల్లో కూడా కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల రావడంతో చాలా మందికి అయితే పైసలు అయితే పడలేదట. అటువంటి వారికి కూడా ప్రభుత్వం తాజాగా మరోసారి టెక్నికల్ ఇష్యూ రాకుండా అందరి ఖాతాల్లో ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో రిలీజ్ చేసింది. అయితే కొంతమంది అంటున్నారు మాకు డబ్బులు అనేది పడలేదు అంటున్నారు, కొంతమంది ఏమో ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతున్నాయట. సో లిస్ట్ ఎలా తెలుసుకోవాలి, అసలు డబ్బులు పడ్డ వారికి మెసేజ్ వస్తుందా రాదా? కొంతమంది ఏమో రైతు రుణమాఫీకి సంబంధించి గతంలో ఐఎఫ్సి కోడ్, కుటుంబ నిర్ధారణ ఇవన్నీ జరిగిన వారు మొదటి విడత, రెండో విడత సంబంధించి పేరు అనేది లిస్టు లేదట. మీరు ఏఈఓను సంప్రదించినట్లయితే వారు పూర్తి స్థాయిలో వ్యవసాయ అధికారి అయితే ఇందుకు సంబంధించి మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకు రుణమాఫీ అయిందా అయితే వెంటనే మీరు బ్యాంక్ వెళ్ళి కొన్ని పనులు అయితే ప్రొసీడింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత రైతు రుణమాఫీ అయినట్టు పూర్తి స్థాయిలో కొత్త లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే మూడు లక్షల మంది రైతులు అయితే అర్హత సాధించారు కాబట్టి దాదాపు రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే అయిందని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే వచ్చిందండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఈ నెల చివరి వరకు మీ అకౌంట్లో డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. రేపు ఎల్లుండి ఇలా ఈ నెల స్టార్టింగ్ నుంచే డబ్బులు అనేది పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. రైతు భరోసా నిధులు వస్తాయా రావా, ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రారంభించాలని చూస్తున్నారు. ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తుంది. సో ఇప్పటి నుంచి మరి కొత్త గైడ్లైన్స్ రిలీజ్ చేయవచ్చు. రేపు ఎల్లుండి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది క్రియేట్ కాబోతున్నాయి. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయి అందరికీ డబ్బులు వస్తాయా రాదా వివరాలు పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి అందరూ ఊహించినట్టుగానే ప్రభుత్వం అయితే మొగ్గు చూపుతుంది. ప్రజల నుంచి, రైతుల నుంచి పూర్తి స్థాయిలో సలహాలు సూచనలు తీసుకున్నారు కదా. ఇందుకు సంబంధించి ఫైనల్ రాష్ట్రంలో సగానికి సగం పైన డబ్బులు అనేది కట్టగాబోతున్నాయట. ఇందులో రేపు ఎల్లుండి ఎంతమందికి డబ్బులు పడతాయంటే తెలంగాణలో ఇప్పటికే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి వ్యవసాయం చేస్తున్న వానాకాలం సీజన్ ఎవరైతే పంట వేశారో ఆ డీటెయిల్ సర్వే ఆధారంగా యాప్ లో అయితే నిక్షిప్తం చేశారో అటువంటి వారికి ర్యాండమ్ గా పిక్ చేసి ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే పదిహేను ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు అనేది పడుతున్నాయండి. ఒకసారి మెసేజ్ కూడా వస్తాయి, మరి చెక్ చేసుకోండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడింది అని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా మంది అంటున్నారు అన్న మాకు ఒక రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. ప్రభుత్వం అనేది రైతు భరోసా నిధులు అనేది నవంబర్ లో మనకు రెండు పండుగలు అయిపోయాయి, దీపావళి దసరా అయిపోయాయి. ఇప్పుడు డిసెంబర్ రానే వచ్చింది, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తుంది. వాస్తవానికి ప్రభుత్వం అనేది రైతు భరోసా నిధులు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలనుకుంది, కానీ ఈ బడ్జెట్ అనేది పదివేల రూపాయలకైతే చేరిన వేల కోట్లకు అంటే నిధులు అనేది సర్దుబాటు కాకపోవడం లేట్ అయినట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం సింపుల్ సొల్యూషన్ అంటే నాలుగు వందల ఎకరాల భూమిని బ్యాంకు వద్ద తనఖా పెట్టి నిధులు సమీకరించుకోవాలని ఇప్పటికే ఇందుకు సంబంధించి ప్రొసీడింగ్ చర్యల అధికారులు అయితే స్టార్ట్ చేశారు. పూర్తి స్థాయిలో అందరి ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ కాబోతుంది. అయితే ఈ నెల మనకు పదహారో తారీఖున కేబినెట్ భేటీ మరోసారి చర్చించి ఇప్పటికే బీసీ కులగణన వివిధ పథకాలు బడ్జెట్ లో సమావేశంలో ఎలాంటి బిల్లులకు ఆమోదం తెలుపు, రైతులకు ఎలాంటి భరోసా కల్పించి ఇందులో ప్రధానంగా కేబినెట్ లో కొన్ని నిర్ణయాలు చర్చించిన తర్వాత రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ముందడుగు అయితే వేసినట్లు తెలుస్తుంది. ఆ రోజు బిల్లు పాస్ చేసి కొన్ని కొత్త గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయాలని చూస్తుంది. కొత్త రూల్స్ ప్రకారం పీఎం కిసాన్ అదేవిధంగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. సీలింగ్ విధానాన్ని కూడా తప్పనిసరిగా అమలు చేయబోతున్నారు. గత రైతు బంధులో పట్టా భూమి ఉంటే సరిపోయేది, పంట వేస్తున్నారా వేయడం లేదా అనేది చూడకుండా వానాకాలం కావచ్చు, యాసంగి సీజన్లకు దునకాలు చేసే టైంలకే రైతు బంధు అనేది ఐదు వేలు ఐదు వేలు పదివేలు వచ్చేది. కానీ ఈసారి పదిహేను వేలు ఇటు ప్లస్ యాడ్ రెండు కేటగిరీ వారికి అంటే భూమి లేని కూలీలకు కౌలు రైతులకు డబ్బులు కూడా ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి అయితే ఈ తరుణంలోనే గతంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ సంవత్సరంలో కూడా మూడు కేటగిరీల వరకు రిలీజ్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చే ఒక సంవత్సరం అయితే గడిచిపోయింది. ఈ తరుణంలో రైతు రుణమాఫీ చేశాం, కానీ రైతు భరోసా కోసం రైతులందరూ ఆశగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే అటువంటప్పుడు మొత్తానికి కొత్త రూల్స్ విధానంలో ప్రభుత్వం గతంలో టైం తక్కువ ఉండడం మొదటి విడత రైతు బంధు డబ్బులు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని రైతు భరోసాగా మార్చారు. కాబట్టి అందుకు అనుగుణంగా కొత్త రూల్స్ ప్రకారం దాదాపు పది నుంచి పదిహేను ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించాలని, ఐఏఎస్ ఆఫీసర్లు ట్యాక్స్ కట్టేటువంటి వారు నాలుగు చక్రాల వాహనాలు ధనికులకు డబ్బులు కట్ చేయాలని, ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా నిధులు అనేది ఇవ్వకూడదని ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. ఇందులో చాలా మందికి దాదాపు ఐదు ఎకరాల వరకే తొంభై శాతం మేరకు ఉన్నారట. మొదటిగా తొంభై శాతం అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వారి కంప్లీట్ చేసిన తర్వాత విడతల వారీగా పది ఎకరాలు ఇలా పెంచుకుంటూ పోయి మొత్తం మీద అయితే బడ్జెట్ ప్రకారం పూర్తి స్థాయిలో ఆ పది రోజులకు ఇలా రెండు వేల కోట్లు, వారానికి రెండు వేల కోట్లు, తర్వాత పదిహేను వందల కోట్లు ఇలా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఎలాంటి అవినీతికి తావు లేకుండా రైతు భరోసా సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ని అయితే తీసుకురావాలని చూస్తున్నారు. ఎందుకంటే ఐదు ఎకరాల వరకు చాలా మంది వ్యవసాయం చేస్తారు, కొంతమంది పడగ పెడతారు, వాళ్ళ పరిస్థితి ఎలా? పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు సాగు చేస్తే ఐదు ఎకరాలు పడగ పెడితే వాళ్ళ పరిస్థితి ఎలా? కొంతమంది కౌలు తీసుకుంటారు. ఒక వ్యవసాయం దగ్గర ఇరవై ఎకరాలు ఉంటే పది ఎకరాలు కౌలు తీసుకొని పది ఎకరాలు యజమాని కౌలు చేస్తే ఇలా ఈ రకంగా చేస్తే రెండు రకాల బడ్జెట్ భారం పడుతుంది. వారికి ఎలాంటి రూల్స్ పెట్టాలి? దాంతోపాటు కొంతమంది ఏమో ఒక ఎకరం ఉంటుంది, వారు అసలు వ్యవసాయం చేయకపోతే వారికి డబ్బులు ఇవ్వాలా ఇవ్వకూడదా? ఇలాంటివి ఇప్పటికే వానాకాలం పంట అనేది వేశారు, కొంతమంది తీసేసి మళ్ళీ వేరే పంట కుదుస్తున్నారు, కొంతమంది ఏమో మిల్ల సర్వే అయితే జరుగుతుందండి. ఇంటింటి సర్వే అనేది పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే కొన్ని చోట్ల కంప్లీట్ అయితే కావడం జరిగింది. ముప్పై ప్రశ్నలతో యాప్ అయితే ఇవ్వడం జరిగింది. యాప్ లో అయితే ఇంటికి తిరిగి సర్వే అయితే కొనసాగుతుంది అనమాట. తప్పనిసరిగా ఫోటో దిగాల్సి ఉంటుంది. ఇందులో పూర్తి స్థాయిలో కూడా మొదటి విడత లక్ష రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నెలాఖరు నుంచి అయితే ఈ పథకాన్ని స్టార్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి.